నిన్న ఢిల్లీ రెడ్ ఫోర్ట్ కాడ ఉగ్రవాదులు ఏం చేసిర్రో మీ అందరికి తెలిసిందే, మొత్తం న్యూస్లలో వస్తుంది. సో ఈ పైన ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు వచ్చేసి Ashok Kumar. ఈ వ్యక్తికి నలుగురు పిల్లలు ఉన్నారు, ఒక భార్య ఉంది, ఒక అమ్మ కూడా ఉంది. అండ్ ఈ వ్యక్తి బస్ కండక్టర్ లెక్క డ్యూటీ చేస్తున్నాడు ఢిల్లీలో. అండ్ సాయంత్రం పూట ఒక సెక్యూరిటీ గార్డ్ లెక్క జాబ్ చేస్తున్నాడు. ఈ వ్యక్తి కూడా ఆ ఉగ్రవాదుల దాడిలో చనిపోయిండు. ఈ Ashok Kumar అనే వ్యక్తి మీద ఏడుగురు బతుకుతున్నారు, నలుగురు పిల్లలు, ఒక అమ్మ, ఒక భార్య. ఆ ఉగ్రవాదుల దాడిలో ఈయన చనిపోయిండు. పాపం ఆయన కుటుంబం అంతా రోడ్డు మీదకి వచ్చేసి అందరు అనాథులు అయిపోయారు. అందరు అనాథులు అయిపోయారు. ఈయన స్టోరీ వింటే అసలు కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. ఇంకా ఉగ్రవాదుల గురించి న్యూస్లలో వింటే ఒళ్ళు మండిపోతుంది. డాక్టర్ అంట, ఇంజనీర్ అంట, వీళ్ళ మైండ్ సెట్ ఎసొంటి మైండ్ సెట్ అబ్బా నాకు అర్థం కాదు. హ్యూమానిటీని అయితే అసలు లేదే లేదు వీళ్ళకి. వీళ్ళని ఏం చేస్తే వీళ్ళు చక్కగా అవుతారు? ఒక్కసారి కామెంట్లు అయితే ఖచ్చితంగా రాయండి. నేనైతే ఏమనుకుంటున్నానంటే సోషల్ బాయ్కాట్ చేస్తేనే వీళ్ళకి బుద్ధి వస్తుంది, లేదంటే అస్సలు రాదు. మీరేమంటారు? ఒక్కసారి కామెంట్లో ఖచ్చితంగా రాయండి. అండ్ ఈ Ashok Kumarకి government, Delhi government, Modi government ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. మీరు ఖచ్చితంగా ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. గవర్నమెంట్ అనేది వీళ్ళకి సపోర్ట్ చేయాల్సిందే. Thank you so much.